Hi guys, welcome back to my channel. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియో చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో ఇంక ఈరోజు వీడియో ఏంటంటే, ఒక అబ్బాయి అమ్మాయిని సిన్సియర్గా లవ్ చేస్తే ఎలా ఉంటుంది అనేది తెలుసుకుందాం. ఎప్పుడు అబ్బాయిల గురించైనా ఒకసారైనా అమ్మాయిల గురించి వీడియోస్ చేయండి అని చెప్పి ఒక ఇద్దరు ముగ్గురు అడిగారనమాట. ఈరోజు మీకు వీడియో అనేది ఎంత బాగా యూజ్ అవుతుందో మీకు అర్థమవుతుంది, చూస్తూ ఉండండి. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. జనరల్గా ఒక అబ్బాయి సిన్సియర్గా అమ్మాయిని లవ్ చేస్తే ఎలా ఉంటుంది అంటే కనుక, ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మాయికి ఏది ఇష్టం అవుతూ ఉంటుందో ఎక్కువగా అది కొనివ్వడం చేస్తూ ఉంటాడు. అమ్మాయి అభిప్రాయాలకు విలువ ఇవ్వడం చేస్తూ ఉంటాడనమాట. అంటే ఏదైనా చెప్పినప్పుడు ఓకే నువ్వు చెప్పింది కూడా బాగుంది అంటే, ఇప్పుడు సారీలు థ్యాంక్స్లు ఇలాంటివన్నీ కూడా ఫ్రెండ్స్ దగ్గర కానీ బయట వాళ్ళ దగ్గర కానీ ఏదైనా అంటే బై మిస్టేక్ కాల్ తగిలినా సరే బయట వాళ్ళ దగ్గర సారీ చెప్తూ ఉంటాం. అదే హస్బెండ్ అండ్ వైఫ్ దగ్గరకు వచ్చేసరికి చాలామంది అలా చెప్పరనమాట. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య ఒక ఈగో అనేది ఉంటుంది. సో అందువల్ల thanks sorry ఇలాంటివన్నీ కూడా చెప్పుకోరనమాట. సో ఎప్పుడైతే ఇలాంటి ఈగో అనే ఒక పదం వీళ్ళిద్దరి మధ్యలోకి వస్తుందో అప్పుడు ఆటోమేటిక్గా రిలేషన్లో ఏంటంటే చాలా గొడవలు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి బయట వాళ్ళు ఎలాగో మీ సొంత వాళ్ళు, మీ దగ్గర వాళ్ళు, నీతో తన శరీరాన్ని అర్పించిన వాళ్ళు కాబట్టి వైఫ్ అయినా హస్బెండ్ అయినా సరే ఇద్దరు కూడా సో మీరు thanks అలాగే సారీ ఇలాంటివి చెప్పుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఒకవేళ భర్త ఏదైనా మీకు నచ్చింది చేసినా, నచ్చింది కొనిచ్చినా thanks చెప్పడం, సారీ చెప్పడం ఇలాంటివి చేస్తూ ఉండాలి. సడన్గా కరెంట్ పోయింది ఏమనుకోకండి. అండ్ అలాగే అబ్బాయితో పాటు అమ్మాయి కూడా ఏదైనా చేసినప్పుడు ఈరోజు బాగుందనడం, నువ్వు ఈరోజు చూడడానికి బాగున్నావు, అంటే ఏదైనా మంచిగా వండినప్పుడు టేస్ట్ బాగుంది ఇలాంటివి చెప్తే తప్పేమీ లేదు. సో మనకి బాగా కావాల్సిన వాళ్ళ దగ్గర మనం ఇలాంటివన్నీ కూడా పదాలు యూజ్ చేయాలి. సారీ, thanks, బాగుంది అంటే బ్యూటిఫుల్ ఇలాంటివన్నీ కూడా పదాలు యూజ్ చేస్తే వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్ అనేది పెరుగుతుందన్నమాట. ఇది మెయిన్లో చాలామంది గుర్తుపెట్టుకోవాలి. అండ్ ఇవే కాకుండా అబ్బాయి ఏంటంటే సో ఏదైనా చేస్తున్నప్పుడు తను అంటే ఎవరైతే ఇష్టం ఉంటారో వాళ్ళు గుర్తుకు రావడం కావచ్చు, మీకు ఏదైనా బాగాలేనప్పుడు మీకు పనుల్లో హెల్ప్ చేయడం, లేదా హెల్ప్ చేయకపోయినా సరే నేను చేయనా, సో ఇప్పుడు ఈ పని ఇప్పుడు చేయకలే మళ్ళీ చేసుకుందువు, ఇప్పుడు పడుకో, రెస్ట్ తీసుకో ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు, సిన్సియర్గా ప్రేమించే అబ్బాయిలు ఇలా చెప్తూ ఉంటారనమాట. ఒకవేళ మరీ చేయలేని పరిస్థితుల్లో ఏంటంటే వెళ్ళి ఏదైనా కొని తీసుకురావడం ఇలాంటివి. అంటే అమ్మాయి చిన్న చిన్న వాటి ద్వారా తన ప్రేమను వ్యక్తపరుస్తుంది. అబ్బాయి కూడా కొంతమందికి ఇష్టం ఉంటుంది కానీ ఎలా బయట పెట్టాలో తెలీదు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నప్పుడు ఒక అబ్బాయి సిన్సియర్గా అంటే మా హస్బెండ్ నన్ను సిన్సియర్గా లవ్ చేస్తున్నాడు అనేది అమ్మాయి అర్థం చేసుకోవాలన్నమాట. అండ్ నీకు ఇష్టమైన చోటుకు తీసుకెళ్ళడం, సర్ప్రైజ్లు ఇవ్వడం. సర్ప్రైజ్ ఇవ్వడం అంటే మరీ లక్షలు వేలు పెట్టాల్సిన అవసరం ఏమీ లేదండి. తనకి ఇష్టమైనది ఒక పాల్కోవా స్వీట్ తీసుకొచ్చి ఇచ్చిన 20 రూపీస్ 25 రూపీస్ అయినా తీసుకొచ్చి ఇచ్చిన అది కూడా ఒక సర్ప్రైజే అనమాట. సో అబ్బాయిలు మరీ సర్ప్రైజ్ అంటే ఎక్కువగా ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవద్దు, ఇలాంటివన్నీ కూడా చేయాలి. అండ్ అలాగే ఇంకా ఏంటంటే సో సారీ చేస్తూ ఉన్న వాళ్ళు కూడా మంచిగా ప్రేమ ఉన్నట్టు సిన్సియర్గా ఇష్టపడే వాళ్ళు అనమాట. అండ్ అలాగే ఇంకొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే ఏదైనా కావాలంటే కొనుక్కోబడడం, సో పదే పదే కాల్స్ చేయడం, మెసేజెస్ చేయడం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటే కనుక మీరంటే ఎక్కువగా ఇష్టం ఉన్న వాళ్ళు, సిన్సియర్గా ప్రేమిస్తూ ఉన్నట్టుగా అమ్మాయిలు అర్థం చేసుకోవాలన్నమాట. Thank you for watching this video. ఎక్కువ చెప్తే మళ్ళీ బోర్గా ఫీల్ అవుతారు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.